Audio Jungle. Audio Jungle.
నమస్కారం, RK communication city news కి స్వాగతం. తాడేపల్లిగూడెం రూరల్ మండల ఆర్యవైశ్య సంఘం వారు ఆర్యవైశ్యుల కుల దేవత పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ముప్పై ఆరు గ్రామముల నుండి వచ్చిన రెండు వందలు మంది దంపతులతో ఆలయ నిర్మాణ ఫౌండర్ శ్రీ బొండాడ రామ్మోహన్ రావు రాంపండు, మండల ఆర్యవైశ్య సంఘ గౌరవ సలహాదారులు శ్రీ సమయమంతుల వైకుంఠం శ్రీ చిట్టూరి కాశీ విశ్వనాథం సమక్షంలో అంగరంగ వైభవంగా ఆషాఢ మాస సారె సమర్పణ ముగిసినది.
ఈరోజు తాడేపల్లిగూడెం రూరల్ రెవెన్యూ మండల ఆర్యవైశ్య సంఘం తరపున ఆర్యవైశ్యుల కులదైవమైనటువంటి శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వర అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఆర్యవైశ్య సంఘం వారు మా అమ్మవారు కులదైవ కులదైవమైనటువంటి అమ్మవారు పెనుగొండలో వేంచేసిన సందర్భంగా రూరల్ మండలం తరపున ముప్పై ఆరు గ్రామాలందరం కలిసి ఈరోజు పెనుగొండ గ్రామానికి అమ్మవారికి సారి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మా కులదైవ అమ్మవారు మరి ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహాలు విగ్రహాల్లో ఒకటనమాట. తొంభై అడుగుల కాంస్య విగ్రహం, ఆ పంచలోక కాంస్య విగ్రహం. ఆ విగ్రహం తయారు చేయడానికి సుమారుగా పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు అవ్వడం జరిగింది. మా అమ్మవారు కులదైవం ఆలయం నిర్మించడానికి వంద కోట్ల ప్రాజెక్టు తోటి నిర్మాణం పూర్తి చేయడానికి పెద్దలందరూ నిర్ణయించారు. సుమారుగా అరవై కోట్ల రూపాయలతోటి ఇప్పటికి నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు ఇంకా నలభై కోట్ల రూపాయలు వర్క్ చేయాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఆ నిర్మాణానికి మా ప్రీతమ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ బొండాడ రామ్మోహన్ రావు గారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు ఆయన తిరిగి మన ఆర్యవైశ్యుల దగ్గర ఇరవై రెండు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. దానిలో భాగస్వామ్యంగానే ఇక్కడ ఉన్నటువంటి మా ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా పూర్వాధ్యక్షులు, ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షులు కుసుమంచి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పెనుగొండ క్షేత్రానికి వాసవి అమ్మవారికి సారి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. దాదాపుగా యాభై రకాల పళ్ళు స్వీట్లతోటి దీనికి ప్రోత్సహించినటువంటి మన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు కూడా అమ్మవారికి అనేక రకాలుగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మేమందరం కూడా కలిసి మా ఆర్యవైశ్యుల కులదైనటువంటి వాసవి అమ్మవారికి ఈసారి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉందని మీ అందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీనికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుకు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది.